భూ కబ్జాలపై ఉక్కుపాదం, కాప్రా మండల్ తహసీల్దార్ సుచరిత. జవహర్ నగర్ లో కూల్చివేతలు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. దయచేసి జర తెలంగాణ రాష్ట్రంలో గిట్లా చిత్తశుద్ధితో పనిచేయర్రి. ఎంఆర్ఓలు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఈనాడు మున్సిపల్ అధికారులు కానీ, సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జర చిత్తశుద్ధితోని పని చేస్తే ప్రభుత్వ ఆస్తులను కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పేసి నేను తెలియజేస్తాను. ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టకుండా ఉంటే బాగుంటది. వాస్తవానికి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అవినీతి అధికారుల వల్ల చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వాళ్ళతో కుమ్మక్కైపోయి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భారీ అవినీతికి గండిపడేటటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. కాబట్టి సో ఈ విధంగా చిత్తశుద్ధితో పనిచేస్తే ఈనాడు అక్రమాలకి గురి కాకుండా ప్రభుత్వ ఆస్తులను కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ స్థలాలను పరిరక్షించి భూ కబ్జాలు భరతం పడతానని కాప్రా మండల్ తహసీల్దార్ సుచరిత హెచ్చరించారు. సోమవారం మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలో ప్రభుత్వ సర్వే నంబర్లో వెలిసిన దాదాపు 20 అక్రమ గదులు, ప్రహరీ గోడలు, బేస్మెంట్లు, రేకుల నిర్మాణాలను పోలీసులు బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. కొంతమంది కబ్జాదారులు జవహర్ నగర్ లో ప్రభుత్వ స్థలాల్లో వెలిసిన అక్రమ నిర్మాణాలు జేసీబీతో కూల్చివేస్తున్న దృశ్యం అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఈ విధంగా సుచరిత మేడం గారు చాలా ఉన్నాయి. దయచేసి మేము మీ దృష్టికి తీసుకొస్తాము. దయచేసి అవన్నీ కూలగొడతారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేసి కట్టినటువంటి అక్రమార్కుల మీద చర్యలు తీసుకోవాలి. సో మేము కూడా మీకు ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్న విషయాలు మేము కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. కాబట్టి ఖచ్చితంగా వాటిని కూడా కూల్చాల్సిందిగా, ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సిందిగా మేము కూడా కోరుతాం. సో ఎవరైనా ఈ విధంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ మేము టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మరి ఎంఆర్ఓ గారికి కానీ, సో మున్సిపల్ శాఖ అధికారులకు కానీ, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. ఈనాడు ప్రజల కోరిక మేరకు ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిందిగా, ఆ యొక్క ప్రభుత్వ భూములలో ఈనాడు ప్రజలకు అవసరం వచ్చేటటువంటి సెంటర్స్ ఏర్పాటు చేసుకోవడానికి, హాస్పిటల్స్ కట్టడానికి, స్కూల్స్ కి, కాలేజ్లకి అక్కర వస్తే బాగుంటుంది. కానీ ఈ విధంగా అక్రమంగా కబ్జాలు చేస్తే ఈనాడు ఆ అవినీతి పరులకు కొమ్ము కాసేటటువంటి అధికారులు ఎవ్వరు ఉండొద్దు. దయచేసి మేడం గారు, మేము కూడా మీ దృష్టికి ఇంకా చాలా ఉన్నాయి తీసుకొస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. బాగా సమస్యలు ఈనాడు జవహర్ నగర్ లో డబుల్ రిజిస్ట్రేషన్లు అయితేనేమి, అక్రమంగా నిర్మించుకొని కట్టుకున్నటువంటి స్థలాలు అయితేనేమి, సో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి మేము ఆశ వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి నిర్మాణాలు చేశారు. ఈ విషయంపై కాప్రా మండల తహసీల్దార్ సుచరిత అట్టి నిర్మాణాలను కూల్చివేత చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆ దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని హెచ్చరించారు. కబ్జాదారుల చెర నుంచి వందల ఎకరాలను స్వాధీనం చేసుకున్నామని, ప్రజా అవసరాల నిమిత్తం దాదాపు 100 ఎకరాల వరకు స్థలాలను కేటాయించడం జరిగిందని తెలిపారు. బడా బాబులకు చట్టం చుట్టం కాదని, అక్రమ నిర్మాణాలు ఉపేక్షించకుండా ఎప్పటికప్పుడు కూల్చివేతలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఆ కబ్జాదారులపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఈ కూల్చివేతలో రెవెన్యూ ఇన్స్పెక్టర్లు వీరేంద్ర సాయి, రమేష్ నాయక్, మున్సిపల్ రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. చాలా సంతోషం మేడం. ఈనాడు మేము కూడా మీకు సెల్యూట్ చేస్తున్నాం, దండం పెడతాం. దయచేసి ఈ విధంగా ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.